హాయ్ అండి, నేను మీ Pravalika. Welcome to Pravalika Appam blogs. ఇవాల్టి మన రెసిపీలో దోసకాయ పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పే విధంగా ట్రై చేయండి. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, అస్సలు మిస్ కావద్దు. ముందుగా ఇలా కుక్కర్ గిన్నె తీసుకోండి. నేను చూపించే విధంగా ఇలా ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పును వాటర్తో ఇలా రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇలా పండుమిర్చి ఒక ఐదు తీసుకున్నాను. ఇలా పచ్చిమిర్చి ఒక ఏడు ఎనిమిది వరకు తీసుకోండి. ఇలా కొత్తిమీర సన్నగా తరిగి కుక్కర్లో వేసుకోండి. వీటన్నింటిని వేశాక పప్పు మునిగేంత వరకు ఇలా వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ వేశాక మొత్తం ఒకసారి కలుపుకొని ఇలా ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కుక్కర్ మూతను పెట్టి పైన విజిల్ పెట్టేయండి. లో టు మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్ వచ్చేంత వరకు పప్పునైతే ఉడికించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కాస్త వేడాక ఇలా పోపు దినుసులు, ఎండుమిర్చి వేశాక ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకోండి. నేను పైన తొక్క, లోపల గింజలు అలాగే ఉంచుకున్నానండి. మీకు ఒకవేళ వద్దు అనుకుంటే గింజలు తీసేయొచ్చు, పైన తొక్క కూడా తీసుకోండి. ఇలా వేసిన తర్వాత చిటికెడు ఇంగువ, కరివేపాకు, అలాగే పసుపు కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇలా అన్నీ వేసాక దోసకాయ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు నాలుగు వెల్లుల్లి రెమ్మలు కచ్చపచ్చ దంచి ఇలా పోపులో వేసుకోండి. చూసారా, పప్పు అయితే ఇలా ఉడికిందండి. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలకు ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి స్లిమ్లో ఉడికించుకోండి. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. దోసకాయ ముక్కలు చాలా బాగా ఉడికాయండి. ఇప్పుడు మనం పప్పును యాడ్ చేసుకుందాం. ఇలా పప్పు వేసాక పోపులో బాగా కలిసేలాగా పప్పును బాగా కలుపుకోండి. అంతే అండి, ఒక పదిహేను నిమిషాల పాటు పప్పును ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలో అయినా చపాతీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching అండి. బాయ్.